Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేనైతే bellam tea పెడుతున్నాను. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అందుకే ఈ వీడియో మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. పాలు విరిగిపోకుండా bellam tea ఎలా పెట్టాలో చూపిస్తాను. అసలు స్కిప్ చేయకండి, ఓన్లీ 2 మినిట్స్లో అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్లో వస్తాయి. ఫస్ట్ tea గ్లాస్తో ఒక 2 గ్లాస్ వాటర్ హీట్ చేయండి. అందులో ఒక ఇలాచి, అలాగే కొంచెం దంచిన అల్లం వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ tea పౌడర్ వేయండి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక 2 గ్లాసెస్ మిల్క్ పక్కన ఇంకో స్టవ్ పైన వెయిట్ చేసుకోండి. ఇది కూడా మరిగిన తర్వాత బెల్లం వేయండి. నేనైతే ఇక్కడ తాటి బెల్లం యూజ్ చేస్తున్నాను. ఈ bellam tea తాగడం వల్ల ఏమేమి యూజెస్ ఉన్నాయో చెప్తాను. vitamins, మినరల్స్ ఇంక్రీజ్ అవుతాయి, అలాగే Iron, పొటాషియం వస్తుంది, వెయిట్ కంట్రోల్లో ఉంటుంది, డైజెషన్కి హెల్ప్ అవుతుంది, ఇమ్యూనిటీ ఇంప్రూవ్ చేసుకోవచ్చు, దగ్గు, జలుబు, ఇంకేమైనా allergies ఉన్నా కానీ తగ్గిపోతాయి. ఇలా మరిగించుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఈ వీడియో మాత్రం మీ రిలేటివ్స్కి, ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. ఎవరైతే healthy గా ఉండాలనుకుంటున్నారో వాళ్ళకి. ఒక స్పూన్తో కలిపితే కొంచెం తొందరగా అవుతుంది, లోపల బెల్లం కూడా తొందరగా కరిగిపోతుంది. పాలు కూడా మంచిగా మరిగించాలి, అప్పుడే మనం బెల్లం వేసినప్పుడు అవి విరిగిపోకుండా ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్నట్టు పాలను కూడా మరిగించండి. ఇప్పుడు ఆ బెల్లం డికాషన్ తీసుకొచ్చి ఇక్కడ మరిగించిన పాలల్లో వేసి కలపాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. అది వేసాక కూడా మంచిగా మరిగించాలి, అప్పుడే బెల్లం చాయ్ రెడీ అవుతుంది. ఇది వేసాక ఒక 1 మినిట్ అలా మరిగించండి, సరిపోతుంది. ఇలా మరిగించుకున్న బెల్లం టీని స్ట్రెయిన్ చేసుకొని తాగేయడమే. దీనివల్ల చాలా చాలా యూజెస్ ఉన్నాయి. Don't miss it, ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. వేడి వేడి బెల్లం చాయ్ రెడీ. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా చాలా బాగుంది. షుగర్ కంటే ఇది ట్రై చేయడం best, healthy and tasty. Subscribe చేసుకోండి అబ్బా.